భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని కిన్నెరసాని గల గిరిజన బాలుర గురుకుల పాఠశాల ఆవరణలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం పార్లమెంటు సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డి శనివారం ఉదయం శ్రమదానం చేశారు ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి స్వయంగా ముక్కలు తొలగించి చెత్తను ఏరివేసి శుభ్రం చేశారు ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఈ ప్రాంగణంలో మొక్క నాటారు కార్యక్రమంలో మహబూబాబాద్ ఎంపీ పురిక బలరాం నాయక్ పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అస్సరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ జాటోత్ రామచంద్ర నాయక్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా నాయకులు ఖర్గే గారు మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు పార్టీ ముఖ్యల అందరి ఆదేశానుసారం దేశవ్యాప్తంగా ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి ఒక పట్టణం నుంచి ఇంకొక పట్టణానికి జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కాన్సెప్ట్తో అన్ని రాష్ట్రాల్లో ఈనాడు పెద్ద ఎత్తున వెనకట రోజులు గుర్తు తెచ్చుకొని ఒక గ్రామానికి ఒక గ్రామానికి ఆ బాపూచి ఆశయాలను కానీ ఆ భీమ్ ఆశయాలను కానీ నెరవేర్చే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఈనాడు దాన్ని చేపట్టడం జరిగింది దాంట్లో భాగంగా ఇంతకుముందే గిరిజన ప్రాంతం ఈ గిరిజన ప్రాంతంలో మారుమూల గ్రామమైన కిన్నెరసాని గ్రామంలో ఒక ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్లో ఉదయం పూట శ్రమదాన కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో ఉండే ప్రతినిధులందరం కలిసి శ్రమదాన కార్యక్రమం ఈ స్కూల్లో చేయటం జరిగింది దీంట్లో గౌరవ మా తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జీ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఇన్ఛార్జీ మీనాక్షి నటరాజన్ గారు బెల్లయ్య నాయక్ గారు ఇంకా చాలామంది మిత్రులు ఎంపీ గారు బలరాం నాయక్ గారు ఇంకొక ఎంపీ గారు రఘురాం రెడ్డి గారు నేను పాయిం వెంకటేశ్వరరావు గారు రామచంద్ర నాయక్ గారు ఇలా చాలామంది వాళ్ళు పంచుకోవటం జరిగింది తప్పకుండా ఇదేదో ఫోటోల కోసము ఫోటోల ఎగ్జిబిషన్ కోసమే కాకుండా ప్రజలు ఆల్రెడీ చైతన్య చైతన్యవంతులు గతంలో ఈ కాన్సెప్ట్ని అడాప్ట్ చేసేవాళ్ళు మధ్యలో కొన్ని అలవాట్లు మర్చిపోయాం మళ్ళీ పాత పద్ధతిలో మన పాత అలవాట్లు మంచి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చేయాల్సిన అవసరం ఈనాడు ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఉన్నది కాబట్టి ఈనాడు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది